Audio Jungle.
స్వామియే శరణం పాదం భగవాన్ పాదం దేవన్ పాదం శరణమప్ప. స్వామి పాదం శరణమప్ప. అంబా బాల శరణమప్ప అయ్యప్ప స్వామి.
What is that?
Ayyappa స్వామి పాదం శరణమప్ప. వీరమణి కంఠ శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. శరణమప్ప పాదం శరణమప్ప. వాస శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమ అంబా బాల శరణమప్ప అయ్యప్ప అందల రాజా శరణమప్ప అయ్యప్ప స్వామి గజవాహన శరణమప్ప అయ్యప్ప స్వామి శరణం పాదం శరణమప్ప భగవాన్ పాదం దేవన్ పాదం శరణమప్ప. స్వామి పాదం శరణమప్ప. అంబా బాల శరణమప్ప అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. వీరమణి కంఠ శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. శరణమప్ప పాదం శరణమప్ప. వాస శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమ అంబా బాల శరణమప్ప అయ్యప్ప అందల రాజా శరణమప్ప అయ్యప్ప స్వామి గజవాహన శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
మహిషి మర్దన శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. భగవాన్ పాదం శరణమప్ప అయ్యప్ప.
శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం.
ఓం శ్రీ స్వామి. స్వామి వీళ్ళు వీళ్ళు అంతే.
స్వామి ఓం శ్రీ స్వామి హరిహర సుతనే స్వామి. స్వామి అయ్యప్ప దైవమే, లోక నాయకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అచ్చన్ కోలవసే అన్నదాన ప్రభువే, ఐశ్వర్య ఐశ్వర్య ప్రభునే స్వామి ఓం శ్రీ స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మా శ్రీమతి గారి జన్మదినం పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఇలా అందరూ జన్మదినాన్ని కానీ పెళ్లి రోజు, వివాహ దినోత్సవం పురస్కరించుకొని స్వామివార్లకు స్వాములకు అయ్యప్ప స్వాములకు అన్నదానం మరియు అల్పాహారం ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. ఇటు ఇటు అవకాశం కల్పించిన ఇక్కడ స్వాములందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వాములందరికీ స్వామి శరణాలు. ఈరోజు లిఖిత వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు సుల్తానాబాద్ శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్వాములకు. ఇట్టి కార్యక్రమంలో వాళ్ళ వారి కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. స్వాములందరికీ అల్పాహారం అందించగలిగినారు. వారికి వారి కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని దేవుని కోరుచున్నాము. ఇట్టి అవకాశాన్ని సుల్తానాబాద్లో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే స్వాములకు అల్పాహారం కూడా ఎవరన్నా చేయదలుచుకున్న వారు సుల్తానాబాద్ అయ్యప్ప స్వామి అయ్య టెంపుల్స్ సంప్రదించగలరని కోరుతున్నాం.